ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 36వ కీర్తన 8వ వచనము. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రపంచము నేడు అస్థిరతతో కదులుతూ ఉంది. ఎక్కడ చూసినా ప్రకృతి వైపరీత్యాలు, అన్యాయము, భయము, ప్రమాదాలు, నష్టాలు, మన చుట్టూ అనేక కఠిన సంఘటనలు నిశ్శబ్దంగా మన హృదయాలని భారపరుస్తూ ఉన్నాయి. మనలో చాలామంది అనేక యుద్ధాలతో పోరాడుతూ ఉన్నారు. మనసులో, శరీరములో, కుటుంబములో, వృత్తిలో మరియు సంబంధాలలో. కానీ ఇదిగో ఒక అద్భుతమైన సత్యము ఉంది. శ్రమలు మనల్ని నలగొట్టడానికి కాదు, దేవుని దగ్గరికి మరింత దగ్గరగా తీసుకు వెళ్ళడానికే శ్రమలు వస్తాయి. శ్రమల ద్వారా మనము దేవుని యొక్క స్వభావాన్ని కొత్తగా నేర్చుకుంటాం. ఆయన చేసే అద్భుతాలను తెలుసుకుంటాం. ఆయన స్వాంతనను అనుభవిస్తాం. ఆయన నింపే ఆనందాన్ని మనము గ్రహిస్తాం. ఆయన నిలిచిన వారికి మాత్రమే తెలిసే ఆనందం గూర్చి కీర్తనాకారుడు చెబుతూ ఉన్నాడు. దేవుని మందిరం అనగా ఆయన సన్నిధి సమృద్ధితో నిండి ఉంది. మనకు అవసరమైన శాంతి, మనకు మనస్సుకు కావలసినటువంటి నెమ్మది, హృదయానికి కావలసిన ధైర్యము, ఆత్మకు కావలసిన బలము అన్నీ కూడా ఆయన సన్నిధిలో మనకు దొరుకుతాయి. అలాంటి దేవుడు తన పిల్లలకు ఆనందాల ప్రవాహంలోనిది త్రాగించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఇది ఈ లోకపు చిన్న చిన్న సంతోషాలు కాదు, తాత్కాలికమైన వినోదము కాదు. ఇది యెహోవా నుండి ప్రవహించే నిజమైన ఆనందం. దీనిని ఎవరూ ఆపలేరు, ఎవరూ దోచుకోలేరు, ఎవరూ తగ్గించలేరు. చీకటిలో కూడా ప్రకాశించే ఆనందము. ప్రపంచము చీకటితో నిండిన దేవుని పిల్లల ఆనందముతో వెలుగులో ప్రకాశిస్తారు. ఎందుకంటే వారి ఆనందం పరిస్థితులపై ఆధారపడదు, క్రీస్తుపై ఆధారపడి ఉంది. యేసు ప్రభువును తెలుసుకున్న వారు తమలో ఆయన ప్రవాహాన్ని అనుభవిస్తారు. ఆ ప్రవాహమే శాంతి, ఆశ, విశ్వాసము మరియు ఆనందం. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రీస్తును వ్యక్తిగత రక్షకునిగా అర్థము చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ నది అందుబాటులో ఉంది. మనము ఆ నదిలో ప్రవేశిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.